Welcome to Tamuku news. ముందుగా headlines. Dry run success, vaccine సురక్షితం. తిలక్ నగర్ కేంద్రాన్ని సందర్శించిన గవర్నర్ తమిళిసై సౌందరరాజన్. కృత్రిమ మేధస్సు రంగంలో తెలంగాణ టాప్. శభాష్ శిరీష, తొలి లైన్ ఉమెన్ను అభినందించిన గవర్నర్. సంక్రాంతికి నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క స్పెషల్ బస్సులు. ఎన్నికల వ్యయ వివరాలివ్వకుంటే అనర్హులే, రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ పార్థసారథి. జీఎస్టీకి ఆధార్ లింకు, డీలర్లంతా తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని ప్రభుత్వ ఉత్తర్వులు. నారుమడి దశలో రైతులు అప్రమత్తంగా ఉండాలి, వరి పరిశోధనా కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ రఘువీర్ రెడ్డి. జనవరి పద్దెనిమిది నుంచి సికింద్రాబాద్లో ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ. నేటి స్టార్టప్లే రేపటి ఎంఎన్సీలు, ఐఐఎం విద్యార్థులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. వివరాల్లోకి వెళ్తే, కోవిడ్ వ్యాక్సిన్ ప్రక్రియలో ఎదురయ్యే సాంకేతిక లోపాలను ముందే గుర్తించి వాటిని సరిదిద్దుకునే కార్యక్రమంలో భాగంగా శనివారం చేపట్టిన డ్రై రన్ సక్సెస్ అయింది. హైదరాబాద్లోని గాంధీ నాంపల్లి ఏరియా ఆసుపత్రి, తిలక్ నగర్ ఆరోగ్య కేంద్రం, సోమాజిగూడ యశోద ఆసుపత్రి, మహబూబ్ నగర్లోని జనరల్ ఆసుపత్రి, నేహా శైని ఆసుపత్రి, జానంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఈ డ్రై రన్ నిర్వహించారు. ఒక్కో సెంటర్లో ఇరవై ఐదు మంది చొప్పున మొత్తం నూట డెబ్బై ఐదు మంది హెల్త్ వర్కర్లకు డమ్మీ వ్యాక్సిన్ వేశారు. ఈ డ్రై రన్లో డమ్మీ వ్యాక్సిన్ ఇంజెక్షన్లు ఉపయోగించారు. రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ తిలక్ నగర్ పట్టణ ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి డ్రై రన్ తీరును పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన year of A I twenty twenty కార్యక్రమం కృత్రిమ మేధస్సు రంగంలో తెలంగాణను అగ్రస్థానంలో నిలిపిందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి కె తారక రామారావు తెలిపారు. కరోనా సమయంలోనూ ఏఐ రంగంలో రాష్ట్రం పురోగమించిందన్నారు. ఆధునిక IT సాంకేతికతలో భాగమైన కృత్రిమ మేధస్సు రంగంలో గతేడాది సాధించిన విజయాలతో కూడిన Telangana's year of A I twenty twenty and beyond అనే నివేదికను మంత్రి కేటీఆర్ శనివారం విడుదల చేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడపనుంది. హైదరాబాద్ నుంచి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికుల రద్దీ దృష్ట్యా ఈ బస్సులను నడపనున్నట్లు R T C Rangareddy regional manager B Varaprasad తెలిపారు. ఈ నెల ఎనిమిది నుంచి పద్నాలుగవ తేదీ వరకు తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాలకు నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క ప్రత్యేక బస్సులను నడపనున్నట్లు వెల్లడించారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఖర్చుల వివరాలు సకాలంలో సమర్పించకపోతే అనర్హతకు గురవుతారని రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ పార్థసారథి స్పష్టం చేశారు. ఈ నెల ఎనిమిదిన జీహెచ్ఎంసీ ఎన్నికల వ్యయ పరిశీలకులతో అభ్యర్థుల ఖర్చులపై సమీక్ష నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కొత్త సంవత్సరం సందర్భంగా ఎస్ఈసీ కార్యాలయంలో శనివారం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంచాలకులు డాక్టర్ సత్యనారాయణ, ఎంఏయుడి కార్యదర్శి Sudarshan, G H M C commissioner Lokesh Kumar, zonal కమిషనర్లు, ఎస్ఈసి కార్యదర్శి అశోక్ కుమార్, మున్సిపల్ శాఖ ఉన్నతాధికారులు, సిబ్బంది కమిషనర్కు శుభాకాంక్షలు తెలిపారు. వస్తు సేవల పన్ను కింద రిజిస్టర్ చేసుకునేందుకు ఆధార్ను తప్పనిసరి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జీఎస్టీ రిటర్నుల దాఖలు, చెల్లింపు లాంటి అంశాలతో సంబంధం ఉన్న వ్యక్తులు, భాగస్వామ్య సంస్థలోని మేనేజింగ్ అధీకృత భాగస్వాములు, హిందూ అవిభాజ్య కుటుంబాల కర్తలు తప్పనిసరిగా ఆధార్ నంబర్ను లింకు చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎస్ సోమేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ వస్తు సేవల పన్ను నియమాలు రెండు వేల పదిహేడు ప్రకారం ఆధార్ నమోదు తప్పనిసరని, ఒకవేళ ఆయా వ్యక్తులకు ఆధార్ లేకపోతే తగిన గుర్తింపు ప్రక్రియను పూర్తి చేసుకోవాలని పేర్కొన్నారు. వరి నారుమడి దశలో ఉండడంతో రైతులు అప్రమత్తంగా ఉండాలని రాజేంద్రనగర్ వరి పరిశోధన కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ రఘురామిరెడ్డి సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ పదిహేను నుంచి రాత్రి ఉష్ణోగ్రతలలో మార్పులతో వరి నాళ్లు సరిగా ఎదగక ఎర్రబడి చనిపోతుందని వివరించారు. నారు ఆరోగ్యవంతంగా పెరగడానికి రెండు గుంటల నారుమడికి కిలో యూరియాతో పాటు రెండు పాయింట్ ఐదు కిలోగ్రాం కార్బండజిమ్, మ్యాంకోజెబ్ మిశ్రమ మందును కలిపి వేసుకోవాలని వెల్లడించారు. వరి నార్లు సరిగా ఎదగకపోవడంతో నాట్లు ఆలస్యమవుతుందని, పంట దిగుబడి తగ్గుతుందని తెలిపారు. చలిని అధిగమించడానికి నారుమళ్లపై ఇనుప చువ్వలు లేదా వెదురు కర్రలతో ఊతమిచ్చి పైన పలుచని పాలిథీన్ షీట్ లేదా పాలీవువెన్ యూరియా బస్తాలతో తయారు చేసిన పట్టాలను సాయంత్రం కప్పాలని చెప్పారు. వరి నారుమళ్లలో రాత్రి నీరు నిండుగా ఉంచి తెల్లవారుజామున తీసివేసి కొత్త నీరు పెట్టాలన్నారు. చలి ప్రభావంతో వరి నారుమడిలో జింక్ లోప సవరణకు లీటర్ నీటికి రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ కలిపి వారంలో రెండుసార్లు పిచికారీ చేయాలని సూచించారు. భారత సైన్యంలో చేరి మాతృభూమికి సేవ చేయాలనే ఆశయం ఉన్న యువకులకు ఆర్మీ రిక్రూట్మెంట్ బోర్డు స్వాగతం పలుకుతోంది. వివిధ ఉద్యోగాల భర్తీ కోసం తెలంగాణలోని సికింద్రాబాద్లో జనవరి పద్దెనిమిది నుంచి రిక్రూట్మెంట్ ర్యాలీని ఇండియన్ ఆర్మీ నిర్వహించనుంది. నిజానికి ఆర్మీలో ఎంట్రీకి ఇదో సదవకాశం. భారత్లో నేటి స్టార్టప్లే రేపటి బహుళజాతి సంస్థలుగా మారుతాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు. అది సాధించినప్పుడే ఆత్మనిర్భర్ భారత్ కల సాకారం అవుతుందని అన్నారు. గత కొన్ని దశాబ్దాలుగా వివిధ దేశాలకు చెందిన ఎంఎన్సీలు భారత్లో వ్యాపారం చేశాయని, ఇక భారత్ ఎంఎన్సీలు ఇతర దేశాల్లో వాణిజ్య కార్యకలాపాలు నిర్వహిస్తాయని అన్నారు. ఒడిశాలోని సంబల్పూర్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ శాశ్వత భవనానికి శనివారం మోదీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా శంకుస్థాపన చేసి మాట్లాడారు. టీఎస్ఎన్పీ డీసీఎల్ పరీక్షలో విజయం సాధించి తెలంగాణలో తొలి లైన్ ఉమెన్గా ఎంపికైన సిద్దిపేట జిల్లా మర్కూకు మండలం గణేష్పల్లి గ్రామానికి చెందిన బబ్బురి శిరీషను గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ట్విట్టర్ వేదికగా అభినందించారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ ప్రభుత్వం ఐదు వందల ముప్పై నాలుగు లైన్మన్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది. అందులో పురుషులకే అని నిబంధన ఉండడంతో మహిళా అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు.
కోర్టు అనుమతితో ఆఫ్లైన్లో దరఖాస్తు చేసి గత ఏడాది డిసెంబర్లో పరీక్షకు హాజరైంది. అయితే కేవలం పురుషుల ఫలితాలు మాత్రమే వెలువడటంతో మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. అనంతరం కోర్టు ద్వారా ఫలితాలు వెలువడ్డా వీరికి పోల్ క్లైంబింగ్ పరీక్షలు నిర్వహించలేదు. దీంతో మరోసారి కోర్టుకు వెళ్లారు. కోర్టు ద్వారానే మళ్లీ పరీక్షలు రాసి పాస్ అయింది. విషయం తెలుసుకున్న గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ శనివారం ట్విట్టర్లో శభాష్ శిరీష అంటూ తన శ్రమ పట్టుదలకు గర్విస్తున్నానంటూ ట్వీట్ చేశారు. సాయంత్రం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.